నమస్కారం అండి, నా పేరు రవి, మాది అంకాపూర్ గ్రామం, ఆర్మూర్ మండలం, నిజామాబాద్ జిల్లా. మనం ప్రస్తుతం వేల్పూర్ మండలం జాన్కంపేట గ్రామంలో ఉన్నాము. రైతు వచ్చేసి శెట్టి రైతు గారు జాన్కంపేటలో అప్స 80 బాటలు వరి పొలానికి తీసుకున్నారు. వాళ్ళు 3 దశల్లో వాడారు. ప్రస్తుతం అడుగు మందులో వాడారు, స్ప్రేలో వాడారు, మధ్యలో వాడారు. ఇప్పుడు పొట్ట దశకు వచ్చినప్పుడు కూడా ఈ అప్స 80 వాడడం జరిగింది. వాడక ముందు వాళ్ళు గత 4 సంవత్సరాల నుంచి వాళ్ళకి దిగుబడి అనేది రాలేదు. ఇప్పుడు ఈ సంవత్సరంలో చాలా గ్రోత్ బాగా వచ్చిందని చెప్పేసి రైతు చెప్పారు. వాళ్ళు ప్రజెంట్ అందుబాటులో లేకపోవడం వల్ల నేనే వీడియో చేయాల్సి వస్తుంది. ఒకసారి వాడినట్టు పొలాన్ని ఎలా ఉందో ఒకసారి చూడండి మీరు. ఇంత బాగుందండి, గంట బాగుంది, గ్రీనరీగా ఉంది. రైతు మాత్రం చాలా ఆనందంలో ఉన్నారు. 3 దశల్లో అప్సైట్ వాడడం వల్ల ఆ స్టేజ్ లో ఉందండి. ఇప్పుడు వాడనటువంటి పొలం మొత్తం పచ్చగా వచ్చేసింది, అంటే ఎల్లో కలర్లోకి వచ్చింది, పురుగు దశ పురుగు వచ్చేసినట్టు ఉంది. ఇప్పుడు దీన్ని గడ్డి మందులో వాడారు, స్ప్రేలో వాడారు, పురుగు మందులో వాడారు, అడుగు దశలో వాడారు. ఇది గడ్డి మందులో వాడడం వల్ల ఒడ్డు అనేది ఎంత నీట్గా ఉందో ఒకసారి మీరే చూడండి. అయితే రైతు కాల్ చేయడం వల్ల వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల నేనే తీయాల్సి వచ్చింది. వాళ్ళు రైతు వచ్చేసి చాలా ఆనందంలో ఉన్నారు. వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా అయిపోయింది. Thank you అండి.